Then he said Congress was established by Englishman, a foreigner, headed by another foreigner. In those days it was Sonia Gandhi. On the lighter side, nothing political. I said only how to remember the names. So they always have a penchant for the Hindi English names. There is a BJP, which is even the name itself, Bharatiya Janata Party. There is Congress name is against Indian National Congress. So even the, every, any scheme or any act enacted by these people will have only Hindi names. సో దెన్ ఐ స్టార్టెడ్ ఓకే ఎనీ ఇండియన్ ఫీడల్ కూడా హిందీలే ఉండారు ఎవరికన్నా తెలుసా రాసుకోండి భారతీయ దండ సంహిత భారతీయ శిక్షా స్మృతి తెలుగులో అదన అంటే శిక్ష దండ ఇన్ హిందీ శిక్ష సో దండించడం ఐపీసీ యొక్క ముఖ్య ఉద్దేశం దట్ వాస్ ద బ్రిటిషర్స్ రిక్వైర్మెంట్ కానీ ఇప్పుడు మార్చింది ఏమిటి అంటే భారతీయ న్యాయ సంహిత So a pair something it is is not unusual. And please remember, not on the political side, but one way to remember because I also prepared for competitive exams. So when I used to prepare for a competitive exams in Delhi, I always find it difficult to remember the Hindi names of the schemes. So I met with one of the Bihari students and I used to ask kaise to karte ho?" He's given a very simple వాడిని చూస్తే అనుకుంటాడు చీ బతుకంటే ఇది బతుకు నా బతికేందుకు అనుకుంటాడు వాడు దానికి అట్రాక్షన్స్ లోపడతాడు పరిశీలిస్త ఈజీగా అట్రాక్షన్స్కి లోబడే సహజమైన గుణం ఉంది సో ఏమవుతుంది ఆర్నమెంట్స్ ఆంబియన్స్ అంతా చూసేవాడికి చీచీ అనుకుని వాడు చెప్పాల్సింది మర్చిపోతాడు కోర్టుకు సాక్ష్యం ఆ కింగ్ ఆ రాజే న్యాయ వ్యవస్థ చూసేవాడు సో ఆయన అన్ని వేసుకుని కూర్చుంటే మీరేం చెప్పడం ఇది చెప్పేది ఏమన్నా ఖచ్చితంగా ఉందో చెప్పవలసి వచ్చినప్పుడు వాడి కళలో సూటిగా చూడాలి వాడి యొక్క కదలికలు అబ్జర్వ్ చేయాలి మనస్ఫూర్తులు చూడండి తెలో తెలుస్తుంది శ్లోకంలో చెప్తాడు అందులో ఖచ్చితంగా ఫాలో అవ్వాలి వాళ్ళ యొక్క కదలికలు అదే మన దీనిలో డెమినర్ ఆఫ్ విట్నెస్ మన ఎవిడెన్స్ యాక్ట్ కదలికలంతా చూసి వాడు నిజంగా చెప్తున్నాడు అబద్ధం చెప్తున్నాడు అబద్ధం చెప్పేవాడి యొక్క మైండ్ అంతా ఒక డైవర్ట్ అవుతుంటుంది మనం డైవర్ట్ దే యూస్ టు టేక్ ఫుడ్ అండ్ దే యూస్ టు ఫాలో ది ప్రిన్సిపల్స్ వాట్ ఎవర్ ది రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇన్ బట్ చేయలేదు అంటే సోఫరేస్ పనిష్మెంట్స్ క్యాపిటల్ పనిష్మెంట్స్ దే హ్ టు వర్క్ ఫర్ ద లైవ్లీహుడ్ ఓన్లీ మీగర్ అమౌంట్ విల్ బి ప్రొవైడెడ్ దట్స్ దట్స్ ఆర్ బట్ లెసర్ పనిష్మెంట్స్ దే హవ్ టు సిట్ ఐడియల్ ఫర్ దట్ దేర్ ఇస్ నో టు నెస్ ॉिकल्स इन दूरींग पनीमेंट पीरियडर ही गिल्टी यूल नॉट यू री इंटिग्रेट इन दोसईटी यू कैनाट मी वि अदर पीपल बिकॉज दैट स्टिम इज आल देॉय दट वन आटेट देर इस कम्युनिटी सर्विस बिकॉज जून इज वेरी स्माल बॉय आर गर्ज कंप्लीटेड यू नॉट कंटेड एन इेज that is not it